నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా సహకరిస్తున్నందుకు మీకందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much అండి. మనం ఇక వీడియోలోకి వెళ్దాము. ఒకసారి మీ పర్సన్ నేమో అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అనుకున్నారా అండి? మనము వీడియోలోకి వెళ్దాం ఇంకా. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే యూనివర్స్, మనము ఇంకా ఇంతకు ముందుకే అనుకున్నాం కదా, నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు early morning thoughts. Late night థాట్స్లో ఇలా, ఎర్లీ మార్నింగ్ ఇలా వచ్చిందండి. Late night, early morning, late night, early morning. మీ పర్సన్ మీ గురించి నిన్న లేట్ నైట్, ఈరోజు ఎర్లీ మార్నింగ్.
నిన్న లేట్ నైట్, ఎర్లీ మార్నింగ్. Okay అండి, మనము బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి, నైన్ ఆఫ్ పెంటికల్స్. ఒకసారి మనం క్లారిఫికేషన్స్ అడుగుదామండి. Three of swords, the tower, two of swords, ఇది ఫోర్ ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చిందో చూద్దామండి. డెత్ కార్డు కూడా ఏ విషయంలో డెత్ మరి చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, అసలు త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? టవర్ ఎందుకు వచ్చింది? టూ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అదండి, నిన్న కొంతమందికి ఇంట్లో వినాయకుడిని పెట్టినందుకు కాస్త రీడింగ్స్ పెండింగ్ ఉన్నాయండి. ఈరోజు ఇస్తాను మీకు అందరికీ నేను. Thank you so much అండి. ఈరోజు 5:30 టు 9:30 వరకు అందుబాటులో ఉంటానండి. ముందు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇస్తానండి, ఎందుకంటే నిన్నటి వాళ్ళు పెండింగ్ ఉన్నారు కదా. మీరు గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే. ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వబడునండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Please universe, angels, the tower ఎందుకు వచ్చింది? టూ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు? త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు? డెత్ ఎందుకు? ఫోర్ ఆఫ్ కప్స్ ఎందుకు? మాకు క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వీడియో కొంచెం లేట్ అయినా మనం క్లారిఫికేషన్ తెలియకుంటే ఇట్లా మీ పర్సన్ ఎందుకు అలా ఆలోచిస్తున్నారో చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కరెక్ట్గా క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టూ ఆఫ్ స్వార్డ్స్ అంటండి ఇది. దీనికి ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చింది. ద టవర్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓకే, త్రీ ఆఫ్ స్వార్డ్స్కి ఓకే అండి, నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. డెత్ ఏ విషయంలో? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి nine of wands. Okay, four of cups why? ఇదండి. టోటల్గా ఏమనుకుంటున్నారు? ఏదో ఆలోచనలో ఉంటున్నారండి. మనము ఇలా పెట్టేసుకుందాము. ఇప్పుడు ఓ three of pentacles bottom of the deck వచ్చింది. సరే అండి, మనం వీడియోలోకి వెళ్దాము.
ఇది మనకి ఏందనంటే టూ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు నిన్న లేట్ నైట్లో అని అంటే అసలు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారంటండి. అంటే పేరెంట్సా మీరా, లేకుంటే ఫ్రెండ్స్ అయితే అక్కడ ఫ్రెండ్సా, ఆ ఫ్రెండా ఈ ఫ్రెండా, అంటే మీ పర్సన్ గురించి అడిగాం కదా, మీ మనసులో ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వాళ్ళు మీ గురించి ఇంకో వేరే పరిస్థితుల గురించా, లేకుంటే సందర్భాల గురించా, లేకుంటే వేరే వ్యక్తుల గురించా ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారంటండి. ఎందుకనంటే మీరు వాళ్ళ లైఫ్లో నుంచి లేనందుకు వాళ్ళు మీ లైఫ్లో నుంచి వాళ్ళు వెళ్ళిపోయారు, వేరే వాళ్ళతోటి మంచిగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు ఏదైతే మీ దగ్గర లేదు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారో అసలు అవన్నీ లక్షణాలు మీతోటే ఉన్నాయి. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటా ఉన్నారండి. అయితే మీ దగ్గరికి రావాలి అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ని మీ దగ్గరికి రావాలి అనుకుంటే ఎలా బ్యాలెన్స్ చేయాలనో వాళ్ళకి అర్థం కావట్లేదంట. ఇక్కడ మన క్లారిఫికేషన్లో ఏవైతే లేవు అని చెప్పేసి వెళ్ళారో అవే మీ దగ్గర ఉన్నాయి. లేదంటే అవి అన్నీ నేనే తీసుకొని వెళ్దాము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. వెళ్ళాలి కానీ అక్కడ ఉండేటువంటి పర్సన్సా, సిచ్యువేషన్సా, ఆ మూమెంట్సా, వాటి నుంచి బయటపడలేక ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి వాళ్ళు. ఇదండి అది ఏంటంటే అసలు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మళ్ళీ మీరేమైంది అని అంటే గొడవలు అవుతాయో ఏమో. ఇంతకు ముందుకు మీ మధ్య ఏదో మనస్పర్ధలో గొడవలో ఏదో గొడవల గురించి, లేదంటే అక్కడ ఉండేటువంటి పర్సన్స్ గురించి ప్లస్ మళ్ళీ మీ గురించి, మీ ఇద్దరి మధ్యలో ఏమైనా గొడవలు అవుతాయో ఏమో. ఇంతకు ముందుకు the tower card అయింది, ఇంతకుముందుకు మీకు రిలేషన్లో ఈ చిన్న చిన్న మనస్పర్ధలు ఈ గొడవలు వచ్చి అదయింది. మేము మళ్ళీ కలుసుకుంటే గొడవలు అవుతాయో ఏమో అనేటువంటిది ఆలోచిస్తున్నారంటండి. అందుకే ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారంట. ఇంకో నైట్ ఆఫ్ పెంటికల్స్, మీరైతేనే మీ పరంగా ఏం ఆలోచిస్తున్నారంటే మీరైతే చాలా ఎంత గొడవలు పడినా ఎంత చేసినా చాలా మంచి వ్యక్తులు. టోటల్గా మీ గుణం మంచిది. మీరు ఎంత ఉన్నప్పటికీ ఆస్తుపాస్తులు ఎంత ఉన్నప్పటికీ చాలా చాలా మంచి మనసు కలిగిన వారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని వదులుకోవడం వాళ్ళకి ఇష్టం ఉంటుందా అండి? మీరు ఇంత మంచి వాళ్ళు. ఇది చూడండి, మాది సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి.
అసలు మా బంధము సోల్మేట్ బంధము, మేము విడిపోవడానికి అసలు ఆస్కారం లేదు. చూడండి, మిమ్మల్ని కలవాలి, మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి, మంచిగా ఉండాలి. ఒకవేళ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలి, ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి మీరే చాలా గుణవంతులు, ఐశ్వర్యవంతులు, ఆరోగ్యవంతులు, అందంగా ఉంటారు, మాట తీరు అంటే టోటల్గా మీరు చాలా బాగుంటారు అనేటువంటిది. మిమ్మల్ని వదులుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. మాది సోల్మేట్ బంధం, ఎవరు అడ్డొచ్చినా సరే మేము తప్పకుండా కలవాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారు లేట్ నైట్ థాట్స్లో. చూడండి, మీరంట మనీ మైండెడ్గా మారిపోయారంట. మీరు మనీ మైండెడ్గా మారిపోయారు, మొత్తం మీద ఒక సెల్ఫిస్ట్ లాగా మారిపోయారు. లేదంటే తను మనీ మైండెడ్గా ఉండి మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, మిమ్మల్ని నిర్లక్ష్యం చేశారు అన్నట్లు కూడా తీసుకోవచ్చు ఇది. మరి మీరున్నారా వాళ్ళు ఉన్నారా మీరే తీసుకోవచ్చు. అందువల్ల వాళ్ళకి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చిందంట. అంటే వాళ్ళు మనీ మైండెడ్గా ఉన్నా మిమ్మల్ని పట్టించుకోకుండా ఇప్పుడు ప్రజెంట్ ఆలోచిస్తున్నారు కాబట్టి అక్కడ డబ్బు గురించి మిమ్మల్ని బ్యాలెన్స్ చేయడానికి, లేదంటే అక్కడ వ్యక్తులు, లేదంటే మీరు మనీ మైండెడ్గా మారారు, వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు, అందుకే వాళ్ళకి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చిందంటండి. అంటే చాలా బాధపడుతూ ఉన్నారంట. ఇక చూడండి, ఒకవేళ వాళ్ళు అలా ఉంటే మీ దగ్గరికి రావాలి, లేదంటే మీరు మీ దగ్గరికి రానందుకు, మీరు మనీ మైండెడ్గా మారినందుకు వాళ్ళకి హార్ట్ బ్రేక్ వచ్చింది. వాళ్ళు తప్పకుండా మీకు కప్ ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి లేట్ నైట్లో చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి వాళ్ళు. మరి ఎర్లీ మార్నింగ్లో చూద్దామండి. మీరు ఇది ఇంతకు ముందుకు క్లారిఫికేషన్లో ఇది ఏంటంటే మీరు హెల్పింగ్ నేచరు, అంటే ఒక 10 మందికి హెల్ప్ చేసేటువంటి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. చాలా చాలా మీరు డబ్బులు ఉంటే ఎవరైనా ఆపద అంటే ఆదుకునేటువంటి వ్యక్తులు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇక చూడండి, ఇది డెత్ కార్డు. ఏ విషయంలో అని క్లారిఫికేషన్లో అడిగితే మంచి విషయంలోనా చెడు విషయంలోనా అంటే ఇవన్నీ అనుకున్నారు. కానీ మరి వస్తారా రారా, వద్దాం అనుకుంటున్నారు. కానీ మార్నింగ్ వరకు మరి డెత్ ఏంటికి అని అనుకుంటే ఇక ఈ ఆలోచనల నుంచి డెత్ అంటే ఆలోచనలన్నీ రిమూవ్ కాబోతున్నాయి. మీ మధ్యలో ఉండేటువంటి సపరేషన్ ఉండేటువంటి ఈ ఆలోచనలన్నీ తీసేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎందుకనంటే మీ దగ్గర ఉంటేనే మంచి లైఫ్, ఏంది ఇల్లు కానీ, అంటే జాబ్ కానీ, కెరియర్ కానీ, గ్రోతింగ్ కానీ, ప్రతి ఒక్కటి మీ లైఫ్లో వాళ్ళు ఉంటే వాళ్ళకి మంచి జరుగుతుంది అనేటువంటిది అన్నీ చూడగలుగుతాము, సాధించగలుగుతాము అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదండి. ఇక చూడండి, ఫోర్ ఆఫ్ కప్స్ ఏందనంటే వాళ్ళకి ఎన్ని ఆఫర్స్ వచ్చినప్పటికీ అసలు మీ ఎంతమంది వ్యక్తులు పర్సన్స్ వాళ్ళ లైఫ్లోకి వచ్చినప్పటికీ అసలు మిమ్మల్ని మీ అంత ప్రేమ చూయించే వాళ్ళు వాళ్ళకి లేరంట. మీది సోల్మేట్ బంధం కదండి, ఆ బంధమే వేరుంటుంది, ఆ వైబ్రేషనే వేరే ఉంటుంది. వాళ్ళకు ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా, ఎంతమంది ఒకవేళ అవకాశం ఉన్నప్పటికీ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఒక రాజు రాణి లాంటి పర్సన్స్ కాబట్టి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక చూడండి అండి, వాళ్ళు మీ లైఫ్లోకి నుంచి ఎలా వెళ్ళారో అలా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. ఇది ఇగో పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే అసలు మీ దగ్గరికి రావాలని 24x7 మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి, మీరు అన్నీ తెలుసుకుంటారు, వాళ్ళు బాగున్నారు అది ఇది అనుకుంటారు, లాస్ట్కి ఏమనుకుంటారు, రీడింగ్ని నెగిటివ్గా చేసేసుకుంటారు మీరు. ఎందుకంటే వాళ్ళేమొస్తారులే, వాళ్ళు అక్కడ ఎంజాయ్ ఉన్నారు, వాళ్ళ మనసులో ఉండేటువంటిదే ఈ రీడింగ్. వాళ్ళ మనసులో వాళ్ళు బయటికి కనిపించింది కాకుండా వాళ్ళ మనసులో ఉండేటువంటిదే ఈ రీడింగ్. మీరు వాళ్ళ మనసులో మీరు హానెస్ట్గా చూస్తున్న వారికి అయితే కరెక్ట్గా నాదే అని ఫీల్ అయిన వాళ్ళకి చూసే కొద్దీ చూసే కొద్దీ అది నిజంగా వచ్చేస్తారండి వాళ్ళు. ఇదండి అసలు నైట్ ఆఫ్ స్వార్డ్స్. చిన్న చిన్న విషయాలని భూతద్దంలో ఎందుకు పెట్టుకొని చూడాలి? కింగ్ ఆఫ్ వాండ్స్, మేము చాలా మంచి వ్యక్తులము ఇద్దరము అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ మీరు ఏదో బిజినెస్ పరంగానో లేకుంటే ఏదో మీ ఇద్దరు కలిసి ఏదైనా బిజినెస్ చేసి ఉంటే, లేకుంటే కోర్టు కేసులు ఏమైనా ఉండి ఉన్న వాళ్ళకి క్లియర్గా కాబోతున్నాయి. అసలు మీ ఇద్దరు కలవని కారణంగా మనీ కూడా స్ట్రక్ అయిపోయినట్లు కూడా తీసుకోవచ్చు ఇది. అట్లా లేకుంటే మీ గురించి మనీ మీ దగ్గర ఉందా లేదా, మనీ మైండెడ్గా మారారా, ఇలాంటివి వాళ్ళు గాసిప్స్ మాట్లాడుతుంటే వింటున్నారంటండి. మీరు ఉంటేనే మనీ బెనిఫిట్స్ బాగుంటాయి. అంటే మీరు ఒక సేల్స్మెన్గా లేకుంటే ఏదైనా ఉండింటారు కదా, వాళ్ళు మీరు బాగా సేల్ చేస్తారు. అంటే జాబ్ పరంగా అంటున్నానండి నేను. మీరుంటే వ్యక్తులు మీ గురించి అసలు వాళ్ళు లేరా, మీరు ఒకవేళ గొడవలు వచ్చి విడిపోయి ఉంటారు కదా, మీరుంటేనే బాగుంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళకి చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలి అనుకుంటా ఉన్నారు. కాకపోతే మూడో వ్యక్తికి మీకు మళ్ళీ మనకి టవర్ కార్డ్ వచ్చింది కదా, మీకు తప్పకుండా చేస్తారు. మళ్ళీ ఈ ఇంతకుముందు బిఫోర్ లైఫ్ రిపీట్ కాకుండా జాగ్రత్త పడాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. తప్పకుండా మీకు ఆ విషయం చెప్తారు. ఇది చూడండి, ఏస్ ఆఫ్ కప్స్, మీ మీద చాలా ప్రేమ ప్రేమ పొంగిపోతుందండి. ఇగో మీరుంటేనే లైఫ్ ఎంజాయ్మెంట్ అని చెప్పేసి దేన్నైనా సాధించగలిగేటువంటి శక్తి మేమిద్దరం కలిస్తేనే ఉంటాము. Job, career, relation and health టోటల్ లైఫ్ అన్నీ సాధించగలుగుతాను నేను అనేటువంటిది, మేము అనేటువంటిది. ఓకే అండి, మనము ఈ పాజిటివ్ ఎనర్జీ తోటి ఎండింగ్ చేసేద్దాము. మొత్తం మీద మీ దగ్గరికి వాళ్ళు రావాలి, అన్ని లైఫ్లో ఏవైతే గోల్స్ ఉన్నాయో అవి రీచ్ కావాలి. ఏవైతే ఫైనాన్షియల్గా మీరు ఒకవేళ బిజినెస్ పరంగా చేసి ఉండే వాళ్ళైతే ఈ ఫైనాన్షియల్వి అన్నీ చక్కబెట్టుకోవాలి మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వచ్చి. లేదంటే మీరు జాబ్లో నుంచి వేరే దగ్గరికి వెళ్ళిండ్రు అని అంటే మిమ్మల్ని వాళ్ళు పిలిపించుకోవడము, లేదంటే మీరు ఆ జాబ్ని వదిలి వెళ్ళి ఉంటే తప్పకుండా మిమ్మల్ని ఇన్వైట్ చేసి అదే అన్నీ టోటల్గా ఏంటంటే మనీ పరంగా, కెరియర్ పరంగా ఇవన్నీ స్ట్రక్ అయిన మనీ, ఈ కోర్టులో ఉండేటువంటి ఎవరికైనా కోర్టు కేసులు ఉంటే తప్పకుండా ఇవే అవుతాయండి. మీరు ఒకటి ఏమడిగినరు, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది జాబ్ పరంగా, కెరియర్ పరంగా, హెల్త్ పరంగా, రిలేషన్ పరంగా, బిజినెస్ పరంగా ఎలా ఉండబోతుంది చెప్పండి యూనివర్స్. చూసే మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనకు మెజిషియన్ కార్డుతోటి ఎండింగ్ చేసాము, అది కూడా తీసుకోవచ్చు. ఈరోజు అంతా బాగుంటుంది అనేటువంటిది మీకు కాలర్ మెసేజ్ కూడా వాళ్ళ నుంచి రావచ్చు అనేటువంటిది కూడా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసి మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? మీరు ఎవరైనా దేని గురించి అయినా ఆలోచిస్తూ ఉన్నట్లు ఉందండి. అంటే కంట్రీస్కి మీకు చాలా బాగుండబోతుందండి ఈరోజు. కెరియర్ పరంగా, జాబ్ పరంగా, రిలేషన్ పరంగా టోటల్గా మీరు చాలా చాలా బాగుండబోతుంది. మీకు చాలా మంచిగా ఉండబోతుంది, అన్నింటికి వస్తుందండి ఇది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 333 అని చెప్పి టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీని టోటల్గా మీకు లైఫ్ ఈరోజు ఇలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని క్లెయిమ్ చేసుకోవాలి అంటే 333 అని చెప్పేసి టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్నందుకు. అదండి, ఈరోజు కరెంటు ఏది స్తంభాలకు వైర్ గుంజుతున్నారండి. అక్కడ కాస్త కొంచెము అమౌంట్ తక్కువ పడుతుంది, అంటే ఒక 5-6 వేలు తక్కువ పడవచ్చండి. మోటార్ కూడా ఒకటేసారి మోటార్కి 35,000 అట్లా అంటున్నారు.
కాస్త మనీ తక్కువ ఉంది. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 516 లేకుంటే 1116 మీకున్నంతలా 100 అయినా సరే మీకున్నంతలా ఫోన్పే చేయొచ్చండి. నేను వాళ్ళకి అడ్జస్ట్ చేస్తాను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అంటే మోటార్కి, ఆటో ట్రావెల్ ఖర్చులకి కాస్త మనీ తక్కువ పడుతుందండి. అందుకనే నిన్న ఆగిపోయింది. మొన్న స్తంభాలు వాతిండ్రు కదా, నిన్న ఆగిపోయిందండి. ఒకవేళ మీరు చెయ్యాలి అనుకుంటే ఎక్కడైనా టెంపుల్కి ఇస్తుంటారు కదా, ఆ మనీ ఇక్కడ ఇచ్చేస్తానండి మీకు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మోటార్కి యూజ్ అవుతుంది. అంటే అక్కడ నీళ్ళు, కరెంటు ఏవి లేవండి. ఈరోజు పడబోతుంది. ఒకవేళ మీరు ఇచ్చుకుంటే మీరు కూడా పుణ్యం వస్తుంది అన్నట్లు చెప్తున్నానండి. కాంప్రమైజ్ అండి, మీ రిలేషన్లో కాంప్రమైజ్ అంటే కాండి, ఫార్గివ్నెస్ అంటే చేయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రికవరీ అంటగా అండి, మనకు రీడింగ్కి సరిపడే ఏంజల్ గైడెన్స్ వస్తున్నాయి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంటండి. Thank you so much universe. మీరు బాధపడుతూ ఇగో ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అన్లక్కీ పర్సన్గా మీరు బాధపడుతూ ఉండడానికి వీల్లేదు. No, choose a new direction. మీరు న్యూ డైరెక్షన్ ఏర్పరచుకుంటే ఒకవేళ అది సక్సెస్ అవుతుందో కాదో అనేటువంటి ఆలోచన నుంచి బయటపడండి. తప్పకుండా ఇప్పుడున్న సిచ్యువేషన్ మీకు బెటర్ అవ్వబోతుంది. The situation will improve కాబోతుంది. మీరు ఆలోచించొద్దు. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది. లిజన్ టు your ఇంట్యూషన్ని నమ్మండి. ఆపర్చునిటీస్ రాబోతున్నాయి అనేటువంటిది ఏంజల్ గైడెన్స్ అండి. మొత్తం మీద మీ ఆలోచనలు మార్చుకుంటే తప్పకుండా వాళ్ళు మీకు వస్తారు. నెగిటివ్ ఆలోచనల నుంచి పాజిటివ్కు రండి. తప్పకుండా మీరు సక్సెస్, మీ రిలేషన్లో మీ రిలేషన్ చక్కబడుతుంది అనేటువంటిది యూనివర్స్ గైడెన్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏంజల్ గైడెన్స్ ఏది ఏంజల్ నెంబర్స్ అనుకోండి. మీ లక్కీ నెంబర్స్ 2, 3, 5 ఇలా ఏదో అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 1 అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 0. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 3, 103. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. 4, 2, 5, 4 44 వచ్చింది. 22 వచ్చింది. 11 వచ్చింది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే. 222 వచ్చిందండి. రిలేషన్ చక్కబడబోతుంది. మనకి ఏంజల్ గైడెన్స్లో రీడింగ్లో చూస్తే మీ రిలేషన్ చక్కబడబోతుంది. Don't worry అండి, పాజిటివ్లో ఉండండి. ఓకే అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మీరు మీకు శక్తి కొలది ఏమైనా పంపించుకోవాలి అనుకుంటే పంపించవచ్చండి. వాళ్ళకి 35,000 అవుతుందంట అండి మోటార్కి. ఇంకా పైపులు అవి కరెంటు స్తంభానికి ఫిట్ చేయడానికి అట్లా మనీ అవసరం అవుతుంది. ఆటో ఛార్జెస్ ఇవన్నీ కాస్త ఒక 5,000 తక్కువ పడుతుందండి. మిగతాయి ఇంతకు ముందుకు ఈ రీడింగ్ డబ్బులే నేను అక్కడ ఇచ్చానండి. ఆ రీడింగ్ డబ్బులు ఇన్ని రోజులు యూజ్ కాలేదు. ఇప్పుడు ఈరోజు తేవడానికి వెళ్తున్నారండి. అంటే కరెంటు 5 స్తంభాలకి కరెంటు వైరింగు, మళ్ళా 2 బల్బులు, అంటే స్ట్రీట్ లైట్ లాంటి బల్బులు అంటే 2 వేపిద్దామనని చెప్పేసి అనుకుంటున్నాము. ఎందుకంటే లోటుగా ఉంది కదా, లో ఎనర్జీలో ఉంది కదా అమౌంట్. 2 తెప్పిద్దాం అనుకుంటున్నాము, 5 బల్బులు కాకుండా. ఇదండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, అంటే ఇంతకు ముందుకు ఉండేటువంటి మనీ ఒక 65,000ని ఇంకా అవసరం అవుతుందండి. కరెంటు వైర్లకి దాంట్లకే 40,000 అవుతుంది. మళ్ళీ మోటార్కి ఇదే అండి, మోటార్కి 35,000 అని అంటున్నారు. మళ్ళీ ఆటో ఖర్చులు అట్లా ఒక 10-5K అట్లా అవసరం అవుతుందండి. ఒకవేళ మీరు ఎవరైనా చేయాలి, హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఒకవేళ మీరు హెల్ప్ చేసి ఉంటే నా శాలరీ వచ్చిన తర్వాత మీకు తప్పకుండా కావాలి అని అంటే నేను మీకు సెండ్ చేస్తానండి. అర్జెంటుగా 5,000 అయితే అవసరం ఉంది. మీరు ఒకవేళ సెండ్ చేసిన వాళ్ళకి నేను శాలరీ వచ్చిన తర్వాత పంపిస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, హెల్ప్ చేసే వాళ్ళు చేయండి అండి. అదే దేవుని కార్యము ఆగిపోకుండా, అంటే వాళ్ళు లైన్ మెన్లు వాళ్ళంతా మళ్ళీ ఒకేసారి దొరకరు కదండి. ఇన్ని రోజులు వాళ్ళకి వర్క్ ఉండి అట్లా లేట్ అవుతుందండి. ఒకవేళ మీరు హెల్ప్ చేయాలనుకుంటే ఒక 5,000 హెల్ప్ చేయండి అండి, నేను ఇస్తాను శాలరీ వచ్చిన తర్వాత. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.